బట్ ఈ ఫ్లాసిన్ సిలికాన్ వేయడం వల్లనే మనకి ఈ మాత్రం దుబ్బు కట్టడం కానీ కంకి దృఢంగా ఉండడం కానీ వచ్చింది.
వ్యవసాయ యంత్ర పరికరాలు విక్రయిస్తున్న సంస్థలో ఉన్నాం. వీళ్ళ దగ్గర ట్రాక్టర్ స్ప్రేయర్లు, రోటోవేటర్లు, సీడ్ డ్రిల్లర్లు, పంట నూర్పిడికి వినియోగించే అనేక రకాల థ్రెషర్ల వంటివి, రోటో పడ్లర్లు, డిస్క్ రోటోవేటర్ల వంటి అనేక రకాల వ్యవసాయ పనిముట్లు వీళ్ళ దగ్గర లభిస్తున్నాయి. ప్రస్తుతం మనం ఉన్న ఈ కంపెనీ SNK and company. ఇది Kalwakurthy పట్టణంలో ఉంది, నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోకి వస్తుంది. గతంలో ఈ ప్రాంతం అంతా కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పరిధిలో భాగంగా ఉండేది. లోపలికి వెళ్దాం, ఏ ఏ యంత్ర పరికరాలు ఉన్నాయో చూద్దాం, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయో కూడా పూర్తి సమాచారం తెలుసుకుందాం.
రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి, రైతుబడి రైతుబడి మన రైతన్నలకు బంధువిది. రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి.
మనతో పాటు సంబు సంతోష్ గారు ఉన్నారు. వాళ్ళు SNK and కంపెనీను స్థాపించి అనేక రకాల వ్యవసాయ యంత్ర పరికరాలు ఈ Kalwakurthy పట్టణం నుంచి విక్రయిస్తున్నారు. వారితో మాట్లాడి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే అండి. SNK and company modern technological equipments Agriculture అని చెప్పేసి చెప్పారు.
agriculture.
అంటే ఎన్ని సంవత్సరాలుగా? 1964 అన్నారు, అప్పటి నుంచి కూడా చేస్తున్నారా ఇది?
ఫర్మ్ వచ్చేసి 1964 నుంచి ఉంది.
ఓకే,
ఇంతకుముందు అన్ని వ్యవసాయ సంబంధించిన ఇండస్ట్రీస్ అవి ఇవి ఉండే మాకు. ఈ బిజినెస్లోకి వచ్చేసి ఒక 10 ఇయర్స్ అవుతుంది.
10 ఇయర్స్ నుంచి పూర్తిగా వ్యవసాయ యంత్ర పరికరాలు.
10 ఇయర్స్ నుంచి కంప్లీట్గా వ్యవసాయ యంత్ర పరికరాల మీద చాలా మంచి మంచి కంపెనీలతో టైఅప్ అయ్యి డిస్ట్రిబ్యూటర్ మొత్తం all over the state wise చేస్తున్నామండి.
ఓకే ఓకే. అంటే ట్రాక్టర్కు సంబంధించిన ఇంప్లిమెంట్స్, Tractor Attachments మీ దగ్గర ఎక్కువ దొరికేటట్టున్నాయి.
ఒక 100 టైప్స్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి మన దగ్గర.
100 రకాల equipments,
Mini tractor to 60 HP tractors దాకా, 20 HP నుంచి
20 HP నుంచి 60 HP tractor దాకా కూడా దున్నుకోవడానికి వాడే.
అన్నిటికీ ఎక్విప్మెంట్స్ మన దగ్గర ట్రాక్టర్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయండి.
ఒకసారి చూసేద్దాం అసలు మీ కంపెనీలో ట్రాక్టర్ ఎక్విప్మెంట్స్లో ఉన్న ఏమేమి వస్తువులు ఉన్నాయనేది ఒకసారి బ్రీఫ్గా చూసేద్దాం. తర్వాత కంపెనీ లోపలికి వెళ్దాం, లోపల ఏమేమి ఉన్నాయనేది కూడా చూపిద్దాం, చూసేద్దాం.
ఓకే అండి, ఓకే.
ఇవి డిస్క్ రోటోవేటర్లా?
ఇది వచ్చేసి మనకి డిస్క్ రోటోవేటర్లు. ఇంతకుముందు మనము వీడియోలో చేసాం కదన్న, 7 disc, 9 disc, 5 disc. ఇందులో మోడల్స్ బట్టి Disc Rotovator బాగా ఇప్పుడు ట్రెండింగ్ ఉంది మార్కెట్. ఇది
Rotovator కంటే కొంచెము
7 to 8 inches depth వెళ్తుంది కాబట్టి ఇది చాలా మందికి లైక్ చేస్తుంది.
Rotovator ఏమో పైననే 4 ఇంచులు వెళ్తుంది.
4 ఇంచెస్ దాకా వెళ్తుంది,
ఇది Disc Rotovator అనేది ఇంకా డెప్త్గా
ఇంకా డెప్త్ ఎక్కువ వెళ్తుంది కాబట్టి ఇది దున్ననికే కూడా నెక్స్ట్ పంటకి ముందు చేను మట్టి అనేది కింది నుంచి తీసేస్తుంది కాబట్టి సారం ఎక్కువ వస్తుంది, మట్టిలో సారం ఎక్కువ వస్తుంది.
మట్టిని కింది పైకి, పైది కిందికి వేస్తారు. ఓకే, వీటి ధరలు ఏ విధంగా ఉన్నాయి అంటే ఒక మోడల్ రెండు రకాలు ఉన్నాయి అంటున్నారు.
ఇది 1,25,000 నుంచి 30-35,000 వరకు ఉన్నాయి. ఇందులో
1,20,000-25,000 నుంచి 1,30,000-35,000 వరకు.
35,000 వరకు ఉన్నాయి మన దగ్గర.
అంటే డిస్క్ల నెంబర్ ఎన్ని కావాలి అనే దాన్ని బట్టి.
ఇది 7 డిస్క్, అక్కడ 5 డిస్క్ ఉందండి.
చిన్న ట్రాక్టర్కి వస్తుందా? 5 డిస్క్ 40 HPకి, 45 HP.
చిన్న ట్రాక్టర్, అది 40 HP ట్రాక్టర్కి, ఇది 45 HP. మన 50-60 HPకి 9 డిస్క్ ఉంటుంది, అది ఉంటుంది.
ఓకే, సో ఇట్లా డిస్క్ రోటోవేటర్లు ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర బేలర్ ఉంది, స్కేల్లెస్ బేలర్ బుల్, గడ్డి కట్టల మెషిన్లు.
బేలర్లు, గడ్డి కట్టల మిషన్లు.
ఇది మనకు వచ్చేసి బుల్ కంపెనీ. మనము ఇప్పటికీ ఒక 200 to 300 balers ఇచ్చినాం ఇవి. ఇది వచ్చేసి మనకు స్కేల్లెస్. ఇది ఇప్పుడు కూడా ఇది కూడా ట్రెండింగ్లో ఉంది మార్కెట్.
ఆహాహా, స్కేల్లెస్
ఇంతకుముందు స్కేల్ ఉండేది, అది చేతులు పడి అది పడి ఇబ్బంది అవుతుందని చెప్పేసి స్కేల్లెస్ వచ్చిన తర్వాత యూజర్ ఫ్రెండ్లీ ఉంది, మనకు
అంటే ఏ డేంజర్గా లేకుండా ఆపరేట్ చేసుకునే వాళ్ళకి
డేంజర్గా లేకుండా ఆపరేట్ చేసుకునే విధంగా ఉంది. ఇది నిమిషానికి 2 కట్టలు కడుతుంది.
నిమిషానికి 2. ఆహా,
ఇంకోటి దారం కూడా కట్ అయినా ఆటోమేటిక్ తీసేసుకుంటుంది. ఇది మొత్తం
ఆహా, మళ్ళీ వచ్చి దిగి బండి దిగి వచ్చి సెట్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
చేసుకునే అవసరం లేదు. ఇంకోటి ఇంతకుముందు బటన్ ప్రెస్ చేస్తే డోర్ ఓపెన్ అయ్యేది కదా, అది కూడా అవసరం లేదు, ఆటోమేటిక్గా డోర్ కూడా ఓపెన్ అయిపోతుంటుంది.
ఓకే, అట్లా
ట్రాక్టర్ సైరన్ వస్తే ఆగితే డోర్ ఓపెన్ అవుతుంది.
ఇప్పుడు బుల్ ఆగ్రోకి సంబంధించినటువంటి బేలర్లు ఇవి.
ఇవి బేలర్.
ఈ గడ్డి కట్టల మిషన్ ధరలు ఏమున్నాయి ప్రస్తుతానికి?
ఇది 3,10,000 నుంచి స్టార్ట్ అవుతాయండి. అది నుంచి 3,60,000 వరకు 2-3 మోడల్ ఉన్నాయి.
3,10,000 నుంచి ఇంకా దాని మోడల్.
245లో కూడా స్కేల్ బేలర్ ఉంది ఇందులో కూడా, కాకపోతే ఈ స్కేల్లెస్లో 310 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆహాహా, ఓకే, స్కేల్ కావాలి, పాత మోడల్ కావాలంటే తక్కువ ధరలో వస్తుంది, కొత్తది కావాలంటే ఎక్కువ ధరలో వస్తుంది.
అంటే 245లోనే ఎక్కువ.
ఇది స్కేల్లెస్ మోడల్ బేలర్ ఇంతకుముందు మీరు చెప్పింది.
ఇది స్కేల్లెస్ బేలర్. అవునా,
ఇప్పుడు ఇది ఈరోజు డెలివరీ ఇస్తున్నారండి?
ఇది ఇప్పుడు కస్టమర్కి డెలివరీ ఇస్తున్నాము.
ఆహాహా, ఎక్కడ ఏ ఊరు కస్టమర్కు ఇది?
ఇది దామరపల్లి అని మనకి 80 కిలోమీటర్స్ డిస్టెన్స్, దామర భీమనపల్లి.
దామెర భీమనపల్లి. సో అక్కడ కస్టమర్ ఈరోజు తీసుకెళ్తున్నారు. ఇట్లా బేలర్లు అమ్ముతున్నారు. మళ్ళీ ఇప్పటికి మనం చూసిన అయితే డిస్క్ రోటోవేటర్లు baler.
Disc rotavator, rotavator, seed drill, thresher, sprayers ఇంకా ఉన్నాయి, చూపిస్తాం మీకు.
ఆహాహా, రండి వెళ్దాం. ఇవి మినీ ట్రాక్టర్ రోటోవేటర్లు అండి.
ఇది వచ్చేసి మనకి 20-24 HP ట్రాక్టర్లకి మినీ రోటావేటర్స్ ఇవి.
ఎన్ని బ్లేడ్లు ఉంటాయి వీటిలలో?
ఇది ఇందులో 20 బ్లేడ్ ఉంటుంది, 24 ఉంటుంది, 27 ఉంటుంది.
ఆహాహా,
మనకి ఇందులో కూడా బ్లేడ్ సైజెస్ అలాగ ఉంటుంది, షాఫ్ట్లలో డిజైనింగ్ ఉంటుంది అనమాట.
వేరు వేరు. Okay okay
so అది 20 HPకి, 24 HPకి మనకి 20-24 బ్లేడ్ ఇస్తాము. 35 HPకి 27 బ్లేడ్ ఇస్తాము ట్రాక్టర్లకి, Mini ట్రాక్టర్లలో.
okay okay. So ఇట్లా మినీ ట్రాక్టర్ కావాల్సిన రోటోవేటర్లు దొరుకుతాయి. పెద్ద ట్రాక్టర్లకు కూడా రోటోవేటర్లు ఉన్నాయి కదా, అక్కడ ఉన్నట్టున్నాయి.
పెద్ద ట్రాక్టర్లు కూడా ఉంటాయి మన దగ్గర.
ఇవి రోటోవేటర్లు.
అవునా,
రోటోవేటర్లలో అసలు ఎన్ని మోడళ్ళు, ఎన్ని కంపెనీలు ఉంటాయి మీ దగ్గర?
ఇప్పుడు మన దగ్గర 6 to 7 brands ఉన్నాయి, 7 బ్రాండ్స్ ఉన్నాయి మన దగ్గర.
6 నుంచి 7 రకాల కంపెనీలు.
శక్తిమాన్ ఉంది, మ్యాషో ఉంది, భూమి ఉంది, రోటోఫీల్డ్ ఉంది, చాంపియన్ ఉంది, బుల్ ఉంది. మ్యాక్సిమం మనం 6 to 7 brands మనమే ఇస్తాం అనమాట ఇటు సైడ్ మొత్తము మార్కెట్లో.
ఆహాహా,
అన్ని స్టాండర్డ్ కంపెనీ రోటావేటర్స్ బ్రాండెడ్ ఉంటాయి, వారంటీస్ కూడా ఉంటాయి.
ఓకే, వారంటీ ఉంటాయి.
ఇప్పుడు మ్యాషో వచ్చి 2 years warranty ఉంది మనకి, గేర్ వారంటీ, shaft 6 months, international brand, ఇది ఇటలీ బ్రాండ్.
2 సంవత్సరాల వారంటీ. ఇది international brand ఉన్నట్టుంది. Okay okay.
మనకి శక్తిమాన్ అయినా 1 year warranty ఉంటుంది. భూమి ఇవన్నీ సేమ్ ఈక్వల్ వారంటీ ఉంటుంది. అదంతా శక్తిమాన్ డిజైన్. మ్యాషో వచ్చేసి International brand.
Okay.
మన కస్టమర్కి ఏ విధమైన Rotovator కావాలంటే మన దగ్గర అన్ని రోటోవేటర్స్ అవైలబుల్ ఉన్నాయి.
పెద్ద ట్రాక్టర్ల నుంచి చిన్న ట్రాక్టర్ల వరకు
85,000 నుంచి తీసుకుంటే మన దగ్గర 1,20,000 వరకు రోటోవేటర్స్ అవైలబిలిటీస్.
85,000 నుంచి 1,20,000 వరకు
1,20,000 వరకు customer tractor capacity, customer ఫైనాన్షియల్ అవసరం బట్టి మన ఏది మన ఇవి కూడా ఉంటుంది, ఫైనాన్స్ సిస్టమ్ కూడా ఉంటుంది, ఫైనాన్స్ కూడా ఇస్తాము రోటోవేటర్స్కి మనం.
అవసరం. ఫైనాన్స్ కూడా ఇస్తారా? ఆహాహా. ఓకే. అంటే ఎంత మినిమం ఎంత కడితే ఇవ్వగలుగుతారు జనరల్గా ఎవరికైనా కావాలంటే?
ఇది మనకి వాళ్ళ సివిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఆధారపడి ఉంటుంది.
బేలర్ కానీ ఏది కానీ ప్రతిదానికి ఉంది ఫైనాన్స్ ఫెసిలిటీ, వాళ్ళ సివిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే. వాళ్ళకు సిబిల్ స్కోర్ సరిగ్గా ఉండి ఉంటే దాన్ని
అంటే మంచి వస్తుంది అమౌంట్, ఎక్కువ లోన్.
ఎక్కువ లోన్ వస్తుంది. ఓకే. అట్లా రోటోవేటర్లు ఉన్నాయి.
అవునా.
ఇంకా ఇంకా కూడా వేరే కూడా ఉన్నాయి పక్కన.
ఇంకా మన దగ్గర పడ్లర్ కూడా ఉంది.
పడ్లర్.
పడ్లర్ ఇది మన ప్యాడీ కోసం అని చెప్పేసి పడ్లర్ కూడా మనం ఇప్పటివరకు Roto Puddler
ఈ Roto పడ్లర్లు. ఇది ఎన్ని ఫీట్లు అండి? ఇది కొంచెం Rotovator కంటే పెద్దగా ఉన్నాయి కదా.
ఇది 8.5 to 9 feet ఉంటుంది. ఇది 9 ఫీట్ల వరకు ఉంటుంది.
8.5 నుంచి 9 అడుగుల.
72 బ్లేడ్ ఉంటుంది ఇందులో.
ఓన్లీ ఇది బురద పొలాలు దున్నుకోవడానికి ప్రత్యేకంగా.
ఆ బురద పొలాలు దున్నడానికి కూడా మన దగ్గర పడ్లర్స్ కూడా అవైలబిలిటీలో
అంటే మామూలుగా Rotovator తోటి కూడా బురద పొలాలు దున్నుకుంటారు, చిలకలు దున్నుకుంటారు.
ఉంటుకుంటారు. కానీ ఇది ఓన్లీ స్పెషల్ ఫర్ లెవెలింగ్ కూడా వస్తుంది అనమాట. వెనకాల లెవెలింగ్ బ్లేడ్ వచ్చి మనకి ఇది ఎక్కువ బురద పొలాలలో బాగా వాడతారు అనమాట.
లెవెలింగ్ బ్లేడ్. ఓకే. ఇప్పుడు దీన్ని ఇది ఎంత నడుస్తుంది ధర ప్రస్తుతానికి?
ఇది 1,25,000 ఉంది, 25,000 ఉంది మార్కెట్.
1,25,000. ఓకే. సో అంటే Rotovator బ్లేడ్ల మాదిరిగా ఉండవు, కొంచెం వేరే ఉంటాయి ఇవి.
కొంచెం ఇవి జే టైప్ బ్లేడ్ ఉంటుంది ఇది దీనికి.
ఆహా, అవేమో ఎల్ టైప్ బ్లేడ్స్ వస్తాయి.
ఇందులో సి టైప్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి మన దగ్గర, బుల్లు కానీ మ్యాషో కానీ. ఇది వచ్చేసి రోటోఫీల్డ్. మనకి J type C type availability ఉంది ఇందులో బ్లేడ్.
ఓకే. రోటోవేటర్లే కాదు, Roto పడ్లర్లు అమ్ముతారు, డిస్క్ రోటోవేటర్లు కూడా అమ్ముతున్నారు.
Roto Puddler ఉంది, మినీ Rotovator ఉంది, Disc Rotovator. Rotovator సెగ్మెంట్లో అన్నీ మన దగ్గర అవైలబిలిటీస్ ఉన్నాయి.
Okay. Okay.
Tractor mounted sprayer, ఇందులో కూడా మనకి 8 to 10 models ఉన్నాయి, 10 మోడలు.
ఆహాహా. 8 నుంచి 10 రకాలు.
ఇందులో single auto roller, upper auto roller, back auto roller, double auto roller
Double auto roller అంటే వెనకాల ఉంటుంది, పైన ఉంటుందా? హోస్ పైప్ చుట్టుకోవడానికి రెండు కూడా వాడుకోవచ్చు.
పైన ఉంటుంది, హోస్ పైప్ చుట్టుకొని రెండు కూడా ఉంటుంది.
Okay.
2 in 1 system, wiper plus auto roller ఉంటుంది. 3 in 1 boom rod, auto roller, wiper, ఇట్లా 1000 లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ ఉన్నాయి, 500 లీటర్ ఉంది, 300, 200, అన్ని టైప్స్ ఆఫ్ స్ప్రేయర్స్ కూడా మన దగ్గర కంప్లీట్గా అవైలబిలిటీస్ ఉన్నాయి.
ఆహా, భూమి రాడ్తో వచ్చేవి కూడా ఉంటాయి. అన్ని రకాల ట్రాక్టర్ స్ప్రేయర్లు. అంటే చిన్న ట్రాక్టర్లకు కూడా ఉంటాయి ఆ స్ప్రేయర్లు?
అన్ని మినీ టు పెద్ద ట్రాక్టర్ 60 HP ట్రాక్టర్ల వరకు మన దగ్గర అవైలబిలిటీస్ ఉన్నాయి,
ఆహా, 60 HP ట్రాక్టర్ల వరకు కావాలంటే కూడా అందుబాటులో ఉన్నాయి.
అవైలబిలిటీలో ఉన్నాయి.
ట్రాలీ మాదిరిగా ఉన్న స్ప్రేయర్లు కూడా ఉన్నట్టున్నాయి మీ దగ్గర.
అవును, అదే 1000 లీటర్స్ది.
అక్కడ
బెస్ట్ మిస్ట్ బ్లోవర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, మిస్ట్ బ్లోవర్స్ కూడా.
మిస్ట్ బ్లోయర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. ఇవన్నీ వేరు వేరు మోడల్, అంటే కస్టమర్లకు ఇవ్వడం కోసం రెడీ చేసినట్టున్నారు.
ఇది అంతా వేరే వేరే మోడల్ కస్టమర్ల కోసము ఇట్లా చూపించడానికే పెట్టినాము.
ఆహాహా. ఇవన్నీ కూడా అవే.
ఇవన్నీ కూడా
ఇప్పుడు ఇది ట్రాలీ మోడల్ అండి.
ఇది ట్రాలీ మోడల్. ఇది మన 1000 లీటర్స్ది. ఇది వచ్చేసి trolley model, 1000 litres capacity.
1000 litres capacity. Okay, trolley model. ఇక్కడ టైర్ కూడా ఉంది, ట్రాలీ లాగా ట్రాక్టర్కి ఇంజన్ తగిలించుకొని వెళ్ళిపోవచ్చు.
ఇది టైర్ ఉంటుంది మొత్తము, ట్రాలీ గుంజుకొని వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసి మిస్ట్ బ్లోవర్ మనకి.
Mist blower.
ఇందులో కూడా 2 టైప్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మన దానిమ్మ తోటకి
ఏది ఇది ఈ మోడల్ దానిమ్మ తోటలకైనా వేరే కూడా ఉంటాయి.
హార్టికల్చర్లో వాడచ్చు, వేరే కూడా వాడచ్చు, మన జామ తోట హార్టికల్చర్ అన్నిట్లో వాడచ్చు. ద్రాక్షకైతేనేమో రౌండ్ టైప్ వస్తుంది మనకి, ఇందులో రౌండ్ టైప్ వస్తుంది.
ఇట్లా కాకుండా రౌండ్ టైప్ వస్తుంది. వీటి ధరలు ఏముంటాయి?
ఇది వచ్చేసి మనకి 1,85,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయి.
1,50,000 వరకు. ఏది ఈ మిస్ట్ బ్లోయర్ కావాలంటే?
ఇది మోడల్స్ బట్టి 200 లీటర్స్ మిస్ట్ బ్లోవర్ కావాలంటే 300 ఉంది, 600 ఉంది, 1000 లీటర్ కెపాసిటీ అన్నీ ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే. ఇక్కడ థ్రెషర్లు కూడా ఉన్నట్టున్నాయి మీ దగ్గర.
మన దగ్గర ఇప్పుడు సీజన్ అయిపోయింది యాక్చువల్గా. ఇది సర్వీస్కి వచ్చింది థ్రెషర్. ఈ వల్సమాని చేస్తాం మనము. ఎవ్రీ ఇయర్ ఒక 50-100 థ్రెషర్స్ ఇస్తాం మనము. 6 lakhs.
50 నుంచి 100 థ్రెషర్లు,
ఇది మల్టీ క్రాప్ 25 క్రాప్స్ దాకా పడుతుంది. ఇది రకాల పంటలు పడితే హై కెపాసిటీ.
25 రకాల పంటలు.
ఇప్పుడున్న థ్రెషర్లల్లో ఇది ఒకటే హై కెపాసిటీ థ్రెషర్ వల్సమని కంపెనీ.
వలసమణి కంపెనీ. సో ఈ థ్రెషర్లు కూడా ఇస్తారు. 25 రకాల పంటలు అంటే ప్రధానంగా దేనికి వాడుతున్నారు ఎక్కువగా?
ఇస్తాం. ఇప్పుడు ఎక్కువ మన దగ్గర పల్లీకి వాడతారు, వేరుశనగ, మక్క, మన కందులు, జొన్నలు, సద్దలు అట్లా అన్నిటికీ వాడతారు.
వేరుశనగకు.
ఆమ్దాలు, ఆవాలు అవి కూడా పడతారు.
ఓకే ఓకే.
ఇందులో అల్లర్లు ప్లస్ బీటర్లు మార్చుకొని మన బెల్ట్ సైజ్ చేంజ్ చేసేసుకుంటే ఏ పంటకైనా వాడచ్చు. ఒకటే థ్రెషర్, ఒకటే సిస్టమ్.
ఎంత ఉంటాయండి దీని వీటి ధరలు ఎంత ఉన్నాయి?
ఇది వచ్చేసి 6 లక్షల నుంచి 6,50,000 వరకు. టోక్రీ మోడల్ ఉంది, డైరెక్ట్ దొబ్బే ఇట్లా దొబ్బుతారనమాట, ప్లేట్ చాట వచ్చి ఆ సిస్టమ్.
ఓకే.
2 మోడల్స్ ఉంటాయి ఇందులో. మినీ థ్రెషర్స్ కూడా ఉన్నాయి ఇందులో, ఒక మినీ కూడా ఉంటాయి.
మినీ కూడా ఉంటాయి. వాటి ధరలు ఎట్లుంటాయి?
అవి 3,50,000 దాకా ఉంటాయి, 3,50,000 4 లక్షలు ఉంటుంది.
3,50,000.
మేము వల్సమాని ఇది వచ్చేసి ఒక 15-20 ఇయర్స్ బ్రాండ్ ఇది. మార్కెట్లో అరౌండ్ 5,000 థ్రెషర్స్ ఉంటాయి మొత్తం. అనంతపూర్ ఇక్కడ మా ఏరియా తీసుకున్న అంటే మేము ఇచ్చిన ఒక 2,000 3,000 ఉంటాయి.
మీరు ఇచ్చినవేనా వేరే వాళ్ళు?
ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఉన్నాయి తీసుకుంటే ఒక 5,000 థ్రెషర్స్ మార్కెట్లో అవైలబిలిటీలో ఉన్నాయి వల్సమాని.
ఇవి. ఓకే, ఇంకా ముందుకెళ్దాం, ఇంకా చాలా ఉన్నట్టు. ఇవి సీడ్ డ్రిల్ అండి?
ఇది సీటీలు అండి. ఇప్పుడు సీజన్ అయిపోయింది యాక్చువల్గా, సైడ్కి పెట్టాము. యాక్చువల్గా మన దగ్గర కిసాను, భూమి ఆగ్రో చేస్తాం మేము సీటీలు.
ఓకే.
కిసాన్ వచ్చేసి ఇది ఫస్ట్ నుంచి కొంతమంది రైతులకు బాగా అలవాటు ఉన్న బ్రాండ్ ఇది.
అంటే ఇవన్నీ కూడా విత్తనాలు వేసుకోవడానికి వాడేవి సోయింగ్ మిషన్స్.
విత్తనాలు వేసుకోవడానికి Sowing machines.
ఏ ఏ విత్తనాలు వేసుకుంటారు వీటిలలో ఎక్కువగా?
ఇందులో కూడా ఇది మల్టీ క్రాప్ అండి, Multi crop.
మల్టీ క్రాప్.
ఇందులో కూడా మన భూమి ఆగ్రోలో స్టెయిన్లెస్ స్టీల్ మోడల్ ఉందన్నమాట. ఇట్లా బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుంది.
అవును.
అందులో 1+1+1 మోడల్, BBF model అని చెప్పేసి మన ఆవాలు అవి కూడా వేసుకోనికే ఇట్లా ఈ టైప్లో తిరుగుతుంది, అది చక్రాలు తిరుగుతుంటుంది.
చక్రాలు, బ్రష్ పెట్టినట్టుగా కూడా.
ఇదేమో ఇవి ఎక్కువనే పల్లికి మన మక్కకి బాగా వాడతారు ఈ మోడల్ వచ్చేసి.
ఓకే ఓకే.
కాటన్కి కూడా ఉన్నాయి మన దగ్గర సీడ్ డ్రిల్ 6 రో, పత్తి విత్తనాలు వేసుకోవడానికి కూడా ఉన్నాయి మన.
ఆహా, పత్తి విత్తనాలు వేసుకోవడానికి. వీటి ధరలు ఏ విధంగా ఉంటున్నాయి అసలు సీడ్ డ్రిల్లుల ధరలు?
ఇందులో కల్టివేటర్ ఫుల్ సెట్ చేయాలన్నమాట. ఇది ఓన్లీ బాక్స్. ఇది ఫుల్ సెట్ చేస్తే అరౌండ్ మనకి 65,000 నుంచి స్టార్ట్, 65,000 నుంచి ప్లస్ బాక్స్ ముందల వీలు అంత సెట్ వస్తుంది అనమాట.
65,000 నుంచి మొదలవుతుంది. ఏది కల్టివేటర్ ప్లస్ ఈ బాక్స్ మొత్తం కలిపితే.
కిట్ బ్యాగ్ వస్తుంది అనమాట. అన్ని రకాల వీల్స్ వచ్చి మొత్తం అది వచ్చేసి మనకు 65,000 నుంచి.
ఓకే,
ఇందులో ఐరన్ బాక్స్ ఉంటుంది, స్టీల్ బాక్సులు ఉంటాయి అన్నమాట.
స్టీల్ బాక్సులు ఉన్నాయి వెనకాల. సో ఏది సెలెక్ట్ చేసుకున్నారు దాన్ని బట్టి ధరలు మారుతాయి.
దాన్ని బట్టి ఇస్తాం మనం మోడల్.
ఓకే, ఇవి విత్తనాలు వేసుకోవడానికి.
అవును,
ఇవన్నీ Rotovator తాలూకు సంబంధించినట్టున్నాయి.
మన దగ్గర రోటోవేటర్స్ ఇస్తున్నాం కదా బ్రాండ్స్, అన్నిటికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి.
స్పేర్ పార్ట్స్.
ఇదంతా షాఫ్టులు, బ్యాక్ డోరు, ఇంకా లోపల దీనికి సంబంధించిన సామాన్ కూడా అన్ని కంపెనీల Rotovator స్పేర్ పార్ట్స్ కూడా మన దగ్గర, బ్లేడ్లు, బోల్టులు, నట్ బోల్టులు, హబ్బులు అన్నీ ఉంటాయి మన దగ్గర.
ఆహా. బ్లేడ్లు, బోల్టులు. ఆహా, ఇవన్నీ స్పేర్ పార్ట్స్ సెక్షన్ ఏనా ఇదంతా కూడా?
ఇదంతా స్పేర్ పార్ట్ సెక్షనే మన దగ్గర.
ఆహాహా.
గేట్స్ అన్నీ ఇంకా లోపల చూపిస్తాం మీకు.
ఓకే, ఇదంతా Rotovator సంబంధించిన స్పేర్ పార్ట్స్
ఇంకా రోటర్ ఇదేంటంటే ఇక అంత ప్లేస్ లోపల ఇబ్బంది అని బయట ఒక సైడ్కి పెట్టేసినాం మనము.
ఇక్కడ బయట పెట్టేసి. ఓకే, ఇవన్నీ ట్యాంకులు, ట్రాక్టర్ స్ప్రేయర్లు ఇస్తున్నారు కదా మీరు.
ఇవన్నీ మనము ట్రాక్టర్ స్ప్రే ఇచ్చాం కదా, 6 months warranty ఇచ్చినాం కదా, అందులో భాగంగా రిప్లేస్మెంట్ ఒక 100 ట్యాంక్స్ దాకా చేసినాం మనం ఇప్పటివరకు.
ఆహాహా. అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే
ఏదైతే ప్రాబ్లం వచ్చి 6 months లోపల లీకేజ్ కానీ కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉన్నా కూడా మనం ఇప్పటివరకు అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ రిప్లేస్మెంట్ ఇచ్చేసినాం.
అంటే అవి పాతవన్నీ ఇక్కడ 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 ఉంచిన.
ఇక్కడ పెట్టేసుకొని వాళ్ళకి కొత్త ట్యాంక్ ఇవ్వడం జరిగింది. ఇంకా మళ్ళీ ప్రాబ్లం రెక్టిఫై అయిపోయింది.
ఓకే ఓకే. వీటికి ట్రాక్టర్ అన్నిటికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ కూడా ఉంటాయి ప్రతిదీ.
అన్ని స్పేర్ పార్ట్స్ ఉంటాయి మన దగ్గర, ప్రతిదీ ఉంటుంది.
ఇప్పుడు మీరు అమ్ముతున్న ప్రతి వస్తువుకు సంబంధించిన స్పేర్ పార్ట్స్ కూడా.
ప్రతి వస్తువుకి స్పేర్ పార్ట్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే, లోపలికి వెళ్దాం, స్పేర్ పార్ట్స్ సెక్షన్ కూడా చూద్దాం.
ఓకే ఓకే.
దా, ఇది లోపల ఇదంతా ఒక మిల్లు లాగా ఉందండి ఇది మొత్తం.
ఇది ఒకప్పుడు మా పాతది మిల్లే ఉండే, మా తాత అప్పటిది.
ఆహాహా.
అదే ప్లేస్లో మేము ఇక్కడనే ఇక మాకు మంచిగా అనిపించి ఇక్కడనే పెట్టేసినాము.
ఆహా, ఈ మిల్లులోనే మొత్తం స్టోరు.
ఎందుకంటే పాత రైతులందరికీ ఈ ప్లేస్ తెలుసు బాగా, అందునుంచి ఇదే పాయింట్లో పెట్టాలని ఇక్కడ పెట్టినాం.
ఓకే,
కాకుండా ప్రతి ఒక్క కస్టమర్కి ఈ పాయింట్ తెలుసు.
ఏది ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ?
ఈ చుట్టుముట్టు ఉన్న వాళ్ళకి, బయట వాళ్ళకి కూడా గూగుల్ మ్యాప్స్లో మనం అప్డేట్ చేసి ఈజీ వేకి తీసుకురానికి. ఇక్కడ ఏంటంటే ప్లేస్ కంఫర్ట్ ఉంటుంది, సర్వీస్ ఓరియంటెడ్ కానీ ఏది కానీ పర్ఫెక్ట్గా మంచిగా కంఫర్ట్గా చేయొచ్చు అని అంతే. బయట ఉంటే అంత డిస్టర్బ్ ఉంటుంది కదా మార్కెట్లో.
అదే, అవును అవును అవును.
సో ఈ లోపల ఉంటే ఏంటంటే కస్టమర్ కూడా కూర్చోనికే చేయనికే మాకు ఫెసిలిటీస్ బాగుంటాయని ఇక్కడనే ఎస్టాబ్లిష్ చేసిన ఇది.
ఇప్పుడు మీరు ఈ ట్రాక్టర్కి సంబంధించిన ఇంప్లిమెంట్స్ అన్నీ అమ్ముతున్నారు కదా, ఏ ఏ ప్రాంతాలకు సంబంధించిన రైతులు ఇక్కడికి వచ్చి తీసుకెళ్తుంటారు?
మనకి AP, Telangana, Karnataka, Maharashtra border line మొత్తం వస్తారు ఇక్కడికి.
ఆహాహా.
అందరికీ మనము తెలిసిపోయినాము. ఇంకోటి కస్టమర్ టు కస్టమర్ కూడా సర్వీస్ ఓరియంటెడ్ అన్నిటి మీద పర్ఫెక్ట్ అనిపించి కస్టమర్లు ఇంట్రెస్ట్ చూపిస్తారు మా దగ్గర తీసుకోనికే.
ఓకే.
మెయిన్ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాను నేను ఫస్ట్ నుంచి.
ఆహాహా.
సో ఆ ఉద్దేశంతో
అంటే వేరే వేరే దూర ప్రాంతాలకు కూడా ఇస్తుంటారా, సమీప ప్రాంతాలు కాకుండా?
ఇస్తున్నాం. ఇస్తున్నాం. దూర ప్రాంతాలకు కూడా మా వెహికల్స్ ఉన్నాయి కదా, ఆ వెహికల్స్లో ట్రాన్స్పోర్టేషన్ ఇస్తాము, తీసుకొని ఇస్తాము, అట్లా పంపిస్తాము.
ఓకే ఓకే. సో అట్లా పంపిస్తారు. ఆహా. సో లోపలికి వెళ్దామని చూద్దాం.
వెళ్దాం.
ఇవన్నీ ఇక్కడ ఏమో సర్టిఫికేట్స్ అంటే ఇవి.
ఇవన్నీ మేము చేసే కంపెనీ సర్టిఫికేట్స్ అండి ఇవి.
ఆహాహా.
మేము ఎవరైతే ఆథరైజ్డ్ అయ్యి చేస్తున్నామో వాళ్ళ సర్టిఫికేట్స్ అనమాట. మాకు ఇచ్చిన డిస్ట్రిబ్యూషన్ లైన్స్ ఇవన్నీ ప్రతి కస్టమర్కి ఏంటంటే అది తెలియాలని చెప్పి పెట్టినామండి ఇక్కడ.
ఓకే. ఓ.
ఇది నార్మల్గా కస్టమర్ వచ్చేటప్పుడే మనకి ఇంప్లిమెంట్ సెక్షన్ ఏదున్నా కూడా కస్టమర్ మాట్లాడడానికి చెన్నారెడ్డి ఇంప్లిమెంట్ మేనేజ్మెంట్ మొత్తం చెన్నారెడ్డి చూసుకుంటారు ఇక్కడ.
ఆహాహా. కస్టమర్ వచ్చిన వాళ్ళతో మాట్లాడడం చేయడం.
కస్టమర్ వచ్చే వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి ఎక్సెస్ అక్కడ కూర్చుంటారు. ఒకరి తర్వాత ఒకరు వివరించి ఆర్డర్ ఇక్కడ తీసుకుంటారు.
ఓకే.
ఈ కాలింగ్ సిస్టమ్ వచ్చేసేమో మాకు
ఇక్కడ.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసేమో టెలికాలింగ్ సిస్టము. ఒకరిద్దరు స్టాఫ్ రాలే ఈరోజు.
ఆహాహా. ఓకే.
నార్మల్గా వచ్చే లీడ్స్ అన్ని కస్టమర్తో మాట్లాడడం కానీ ఆర్డర్ రాసుకోవడం కానీ మొత్తం ఇక్కడ జరుగుతుంది.
అంటే మీ కస్టమర్స్ కాల్ చేసిన వాళ్ళని.
ఇది వచ్చి ఇక్కడ వచ్చేసేమో అకౌంటెంట్ సునీత మేడం అని, తను అకౌంట్స్ మొత్తం ఇక్కడ చూసేసుకుంటుంది అనమాట.
ఓకే. ఆహా. ఓకే. అకౌంట్స్కి సంబంధించినవి.
డెలివరీ ఛాలెంజ్ కానీ అంతా ఇక్కడనే అవుతుంది అనమాట కంప్లీట్.
ఓకే. సరే.
ఇది మొత్తం స్పేర్ సెక్షన్ కంప్లీట్. మనం అమ్మే ప్రతి ఎక్విప్మెంట్కి స్పేర్ ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది అనమాట లోపల.
లోపల అంటే కస్టమర్స్ వచ్చినా కూడా ఇక్కడనే.
కస్టమర్స్ వస్తే ఇక్కడ చాప్ కటర్స్ ఉంటాయి. ఈ చిన్న చిన్న ఎక్విప్మెంట్ ఏమైనా ఉంటే కూడా లోపల చాప్ కటర్స్, స్ప్రేయర్స్ కానీ, 4 స్ట్రోక్ స్ప్రేయర్స్ కానీ. ఇదంతా వచ్చేసి Rotovator సెక్షన్.
ఇటు సైడ్ అంతా Rotovator సెక్షన్.
అరౌండ్ ఒక 10 కంపెనీ Rotovator స్పేర్ పార్ట్స్ మన దగ్గర అన్నీ A to Z మనకి స్పేర్ దొరుకుతుంది.
బ్లేడ్లు, బోల్టులు అన్నీ ఎవ్రీథింగ్.
ఇటు సైడ్ వచ్చేటాలకి మనకి థ్రెషరు, సీడ్ డ్రిల్, స్ప్రేయరు, బేలర్
ఆహా. లోపలికి కూడా వెళ్ళొచ్చు కదా మనం, లోపలికి వెళ్దాం.
వెళ్ళొచ్చు.
ఇదేమో కౌంటర్.
ఇక్కడ మీకు డిస్ప్లే కూడా ఉంటుంది మొత్తము. మనము ఏమేమి దొరుకుతాయి కూడా పైన డిస్ప్లే పెట్టినాము.
ఆహాహా. మన దగ్గర ఏమేమి దొరుకుతున్నాయి ఏంటి అనేది.
ఇటు సైడ్ కూడా ఎక్విప్మెంట్ వైజ్ మనకి
ఇది కస్టమర్ కూడా కంపెనీ లోపల దాకా వచ్చి నిల్చోవడానికి.
వచ్చి స్పేర్ ఏదంటే కొద్దిసేపు నిల్చొని అన్నీ చూసుకొని వాళ్ళకి కావాల్సినవి ఈజీగా తీసుకోవడానికి ఇట్లా చేసినామండి.
ఓకే, ఇట్లా లోపలికి వెళ్ళొచ్చు.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసేమో స్పేర్ అకౌంటింగ్ మొత్తం ఇక్కడ అవుతుంది అన్ని ఇన్పుట్ అవుట్పుట్ కానీ బిల్స్ కానీ అంతా ఇక్కడ అవుతుంది.
అకౌంట్స్.
స్పేర్ సెక్షన్ ఇన్ఛార్జ్ అంతా వినీత్, స్పేర్ మొత్తం ఇన్ఛార్జ్ వినీత్ ఉంటాడు.
వినీత్. ఓకే.
ఇతని కింద ఒక 6 మంది ఉంటారు మళ్ళీ స్పేర్ సెక్షన్కి.
ఆహాహా.
వాళ్ళంతా అవే డ్యూటీల టైం టు టైం డిస్పాచ్లు కానీ అవన్నీ కానీ చేతి కింద వర్క్ చేస్తారనమాట.
ఓకే. ఇప్పుడు ఇవన్నీ బేరింగ్లు.
ఇదంతా బేరింగ్స్ అనమాట. మనము అమ్మే ప్రోడక్ట్స్ అన్నిటికీ బేరింగ్స్ అనమాట ఇవి.
ఓకే.
ఇక్కడ ఇవంతా నట్ బోల్ట్ సెక్షన్. మనం ఈ అమర్ రాజా బ్యాటరీ వాళ్ళ నట్ బోల్ట్ చేస్తున్నాము.
ఇట్లా ఇవన్నీ.
ఇవన్నీ ఇదంతా అమర్ రాజా వాళ్ళ అనమాట.
ఓకే ఓకే.
ఏమున్న స్టాండర్డ్ స్పేర్స్లో కూడా కంప్లీట్ బ్రాండెడ్ చేస్తాం. ఎస్బీజే స్పేర్స్ తీసుకున్నాం అనమాట రీసెంట్గా. అది వచ్చేసి మనకి అందులో అన్ని టైప్స్ ఆఫ్ స్పేర్స్ అవైలబిలిటీ ఉంటాయి మనకి. మెయిన్ ఈ ఎస్బీజే సౌత్ తెలంగాణ తీసుకున్నాం అనమాట రీసెంట్గా.
ఆహాహా. ఓకే. వాళ్ళకు
ఇంకా వచ్చేసి 4 స్ట్రోక్ స్ప్రేయర్స్ కూడా మన దగ్గర బ్యాటరీ కానీ 4 స్ట్రోక్ కానీ అన్ని అవైలబిలిటీస్ ఉన్నాయి.
స్ప్రేయర్స్ కూడా కొన్ని
ఇదంతా స్పానర్ సెక్షన్, మొత్తం స్పానర్స్ ఏమేమి ఉన్నాయో అన్ని టైప్స్ ఆఫ్ స్పానర్స్ ఉంటాయి అన్నమాట.
అన్ని రకాల పానాలు. రైతులకు, ట్రాక్టర్ వాడే వాళ్ళకు.
పానాలు ప్లస్ బాక్స్ టైప్ ఉంటుంది, కిట్స్ దొరుకుతాయి, గ్రీస్ గన్స్ కంప్లీట్ ఇలా ఇలా బాక్స్ టైప్ కూడా అన్నీ ఉంటాయి. ఈస్ట్ మ్యాన్ కంపెనీ చేస్తున్నాం ఇప్పుడైతే. ఇలా టూల్ కిట్ మొత్తం ఇట్లా కిట్ ఉంటుంది అన్నమాట.
టూల్ కిట్ లాగా. ఇట్లా కావాలంటే కూడా దొరుకుతుంది.
ఇట్లా కావాలంటే కూడా మొత్తం సెట్స్ దొరుకుతాయి అన్నమాట మన దగ్గర.
ఓకే.
ఇదంతా ఇక స్పేర్ మొత్తం Rotovator సెగ్మెంట్ ఇదంతా స్టెప్ బై స్టెప్ సిస్టమేటిక్గా ఆర్డర్ బై ఆర్డర్ ఉంటుంది అనమాట.
ఇవి కూడా స్పేర్స్ మొత్తం. ఇవన్నీ కూడా స్పేర్స్.
ఇదంతా మొత్తం Rotovator స్పేర్ మొత్తం గేర్లు కానీ మన బయట షాఫ్ట్స్ కానీ అవి చూసి సైడ్ డోర్స్ ఇవి, సైడ్ డోర్ ఇది.
ఓకే. ఈ పైన. ఓకే.
ఇప్పుడు ఇది వచ్చేసి Rotovator పీటీఓస్ అండి.
పీటీఓస్ పుల్లి అంటాగా.
పీటీఓస్ మన పీటీఓ అటాచ్ చేస్తాం కదా, ఇందులో ఎస్సీఐ బ్రాండ్ ఎస్బీజే చేస్తాం మనము. రెండు క్వాలిటీ వైజ్లో వారంటీ, స్పేర్స్ కూడా వారంటీ, 1 ఇయర్ వారంటీ, స్పేర్స్ కూడా వారంటీ ఇస్తున్నాం.
ఆహాహా. వారంటీ తోటి ఇస్తారు. ఓహో ఓకే.
ఇప్పుడు ఇది వచ్చేసి బ్లేడ్స్ వచ్చేసి మన దగ్గర
ఏం బ్లేడ్లు ఇవన్నీ? Rotovator బ్లేడ్సేనా?
ఇది మనము బుల్లు తెలంగాణ ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్ అండి. తెలంగాణ మొత్తం మనం ఇప్పటివరకు ఎవ్రీ ఇయర్ మనమే ఫస్ట్ వస్తున్నాం.
ఓహో.
బుల్లు మనం ఇస్తామన్నమాట.
బుల్ కంపెనీకి సంబంధించిన బ్లేడ్స్, Rotovator బ్లేడ్స్.
బ్లేడ్స్ మొత్తంలో బుల్లు ఫస్ట్ నెంబర్ 1 ప్లేస్. మనం ఇది ఒక బ్లేడ్ ఇస్తే 200 అవర్స్ వస్తుంది ఈజీగా. ఇది స్ప్రింగ్ స్టీల్తో తయారవుతుంది, బుల్ జంబో అని. సో ఇది అక్కడ ఉన్న బ్లేడ్ శాంపిల్స్ మీకు చూపిస్తా. బుల్ వచ్చేసి మొత్తం శక్తిమాన్ ఉంటాయి మన దగ్గర.
ఇట్లా రకరకాల బ్లేడ్స్ ఇక్కడ.
ఎస్బీజే ఉన్నాయి. ఒక 4 to 5 brands 85 rupees నుంచి పెట్టుకుంటే 200 వరకు బ్లేడ్ అవైలబిలిటీ ఉంది మన దగ్గర.
బ్లేడ్స్ కూడా.
8 mm 7 mm థిక్నెస్ అన్నీ మొత్తం బ్లేడ్స్లో కూడా మొత్తం డెప్త్గా ఉన్నాం మనం.
ఆహా, 200 రూపాయల వరకు. ఓకే.
బేలర్ పీటీఓ సెగ్మెంట్లో బేలర్, థ్రెషర్, మన Rotovator దేని దానికి సంబంధించిన అన్నీ ఉంటాయి.
దేని దానికి సపరేట్గా.
ఇదంతా డిస్క్ ప్లవ్, డిస్క్ Rotovator సంబంధించినవి ఇవి ఉంటాయి.
డిస్క్
డిస్క్ యారోకి సంబంధించిన ప్లేట్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
ప్లేట్స్. ఓ
ఇదంతా వచ్చేసి seed drill pipes, మన సీడ్ డ్రిల్ విత్తనాలు వేసే పైప్స్ అన్నమాట ఈ మొత్తము.
seed drill విత్తనాలు వేసుకునే మిషన్లకు సంబంధించిన పైపులు. ఇదంతా మిల్లు, పాత మిల్లు అట్లనే ఉంచేసారు.
ఇదంతా అలానే ఉంచేసినాము అదే ప్లేస్లో. ఇది ఊర్లోకి అయిపోయింది కదా, అందునుంచి ఇండస్ట్రీ ఆపేసి మొత్తం స్పేర్ పార్ట్స్ కూడా అన్నీ అరేంజ్ చేసుకున్నాము.
సో ఈ మిల్లులోనే ఈ స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా.
ఇది వచ్చేసి మన ఇదే పీవీసీ పైప్ 300 మీటర్స్ స్ప్రేయర్స్కి యూజ్ చేస్తాం కదా, ట్రాక్టర్ స్ప్రేయర్స్కి వచ్చేటి ఈ విధంగా ఉంటాయి.
పీవీసీ పైపులు, ట్రాక్టర్ స్ప్రేయర్లకు వాడుకునే పైపులు.
ఇప్పుడు ఇదంతా వచ్చేసి మన దగ్గర ఇవే హెచ్టిపిలు మొత్తం స్టాక్ ఎనీ టైం ఒక 100 పీసెస్ రెడీగా పెడతాం మనం.
హెచ్టిపి పంపులు, ట్రాక్టర్ స్ప్రేయర్లకు వాడుకునే హెచ్టిపి పంపులు.
ట్రాక్టర్స్ అన్ని మోడల్స్ ఉంటాయి మన దగ్గర.
ఓ
దాని తర్వాత ఇవి వచ్చేసి hose pipe, 100 meters hose pipe. ఇవి కూడా ఎప్పుడు 100-200 బెండల్స్ మన దగ్గర అవైలబిలిటీలు ఉంటాయి.
హోస్ పైపు కూడా ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చేలాగా.
హోస్ పైపులు ఉంటాయి, ఎన్ని కావాలంటే ఆ టైంలో అవైలబిలిటీలు ఉంటాయి.
ఇవన్నీ ఆయిల్స్,
ఆయిల్స్ మొత్తం గేర్ ఆయిల్స్ ఇవి.
Gear oil, engine oil,
మన దగ్గర గేర్ రోటావేటర్కి సంబంధించిన కానీ అన్నిటికీ గేర్స్కి గేర్ ఆయిల్ ఉంటుంది, గ్రీస్ ఉంటుంది మొత్తము. ఇదంతా స్ప్రే గన్స్ మొత్తం అన్ని మోడల్స్కి సంబంధించిన గన్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి.
స్ప్రేయింగ్ గన్నులు.
స్ప్రేయర్ సెక్షన్, ఇదంతా స్ప్రేయర్ సెక్షన్.
ఓహోహో. ఆహా, స్టీల్ గన్నులు కానీ బ్రాస్ గన్నులు.
స్టీల్, బ్రాస్, మన టీజెడ్ గన్స్ కానీ, అది వచ్చేసి మన ఆటో వాటర్ ఫిల్లింగ్ పైప్స్.
ఆహాహా.
ఇటు సైడ్ అన్నీ వచ్చేసి హుక్స్ ఉంటాయి మన ఏవి ట్రాక్టర్ తగిలించుకోనికి. ఇవన్నీ హుక్స్, అన్ని టైప్స్ ఆఫ్ హుక్స్ ఉంటాయి మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది.
ట్రాక్టరు. ఓ
సీడ్ డ్రిల్ సెక్షన్ ఉంటుంది అనమాట మన దగ్గర.
సీడ్ డ్రిల్కి సంబంధించిన. ఆహా,
మొత్తం కిసాన్ భూమికి సంబంధించిన మనం ఇచ్చే ఇంప్లిమెంట్ ప్రతి సీడ్ డ్రిల్స్ పేరు ఇక్కడ ఉంటుంది.
విత్తనాలు వేసుకోవడానికి వాడే చక్రాలు, గేర్లు కూడా ఉన్నాయి.
చక్రాలు, గేర్లు, ఈ గేర్లు, నట్ బోల్ట్స్, ఈ ప్లేట్లు, మీటర్స్, ఈ ర్యాక్స్, ఆఫర్ బాక్స్లు A to Z మన దగ్గర ఉంటాయి సీడ్ డ్రిల్ సంబంధించి.
ఓకే. ఆహాహా. సీడ్ డ్రిల్కి సంబంధించినవి అన్నీ కూడా.
ఇదంతా వచ్చేసి బేలర్ సెక్షన్, ఇదంతా బేలర్స్.
బేలర్, గడ్డి కట్టల మిషన్కి సంబంధించిన స్ప్రింగులు.
మన దగ్గర స్పేర్ వచ్చేసి బుల్లు మనం చేస్తున్నాం, కానీ రెడ్ ల్యాండ్ స్పేర్ కూడా ఇంతకుముందు ఉన్న బేలర్లకు కూడా మనం సర్వీస్ ఇస్తున్నాం. సో దానికి సంబంధించిన స్పేర్ కూడా మొత్తం ఈ ఏరియాలో మనమే ఇస్తాం కాబట్టి సర్వీసు ఎటువంటి బేలర్ కూడా సర్వీస్కి మన దగ్గర స్పేర్ దొరుకుతాయి.
ఆహాహా. బేలర్ స్పేర్ పార్ట్స్ కూడా దొరుకుతాయి.
స్పేర్ పార్ట్స్ మొత్తం రెండు కంపెనీలే దొరుకుతాయి.
ఓకే. ఇవన్నీ బెల్టులు.
ఇది మన స్ప్రేయర్ సంబంధించిన బెల్టులు ఇవి.
ఆహాహా.
మనము ఈ మధ్య కాలంలోనే ఫెన్నర్ కూడా ఆథరైజ్డ్ తెలంగాణ, సౌత్ తెలంగాణ డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాము. సో ఫెన్నర్ బెల్ట్స్ కూడా ఈ మధ్యలోనే స్టార్ట్ చేసినాం అనమాట.
ఓకే, బెల్టుల్లో కూడా ఫెన్నరీ కూడా దొరుకుతున్నాయి.
ఫెన్నర్ టాప్ క్వాలిటీ, అది కూడా సౌత్ తెలంగాణ డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాము రీసెంట్గా.
ఓకే. ఓకే.
ఇదంతా వచ్చేసి మనకి థ్రెషర్ వల్సమాని సెక్షన్.
వలసమనికి సంబంధించిన
మన వల్సమాని ఇస్తాం కాబట్టి వల్సమానికి సంబంధించిన పుల్లీలు కానీ, ఇటు సైడ్ సైడ్ షాప్స్ కానీ, షాఫ్టులు కానీ అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట.
స్పేర్ పార్ట్స్, పుల్లీలు.
మొత్తం ఇదంతా వల్సమానికి సంబంధించిన సెక్షన్.
ఓకే. సో ఇట్లా అన్ని రకాల మీరు ఏవేవైతే అమ్ముతున్నారో వాటి స్పేర్ parts, service
అమ్ముతున్నాం వాటి spare parts, service ఈ రెండు కంప్లీట్గా కంపల్సరీ మెయింటైన్ చేస్తాం.
సేల్ చేస్తారు, సర్వీస్కి సంబంధించినవి కూడా ఇస్తారు, స్పేర్ కూడా ఇస్తున్నారు.
సర్వీస్ ఇస్తాం, స్పేర్ కూడా ఇస్తాము.
సో ఇట్లా ఇక్కడ స్పేర్ పార్ట్స్ అన్ని రకాల పార్ట్స్ దొరుకుతాయి.
పార్ట్స్ కస్టమర్స్ వచ్చినా ఇక్కడ వస్తారు.
కస్టమర్స్ ఎవరైనా వస్తే ఇక్కడ ఉంటారు. ఇక్కడ ఇంకా ఏదో ఉన్నది ఆఫీస్.
ఇది ఆఫీస్ రూమ్ అండి.
ఆహా, మీరు ఓకే ఓకే.
ఇది నేను కూర్చునే ఆఫీస్ రూమ్ ఇది.
ఎవరైనా
ఎవరన్నా కస్టమర్స్ వచ్చినా, కంపెనీ వాళ్ళు వచ్చినా,
ఆహాహా.
కూర్చోండి.
ఓకే, ఇట్లా ఎవరైనా వస్తే ఇక్కడ వాళ్ళతో మాట్లాడడానికి ఇది ఒక ఆఫీస్ రూమ్.
వాళ్ళతో మాట్లాడడానికే చేయనికే కంపెనీ వాళ్ళు వస్తుంటారు, ఎక్కడి నుంచో వస్తుంటారు కదా, వాళ్ళకి జరసేపు కూర్చొని రిలాక్స్ అయ్యి మాట్లాడి అన్నీ కస్టమర్లకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ రెక్టిఫికేషన్ అన్నీ ఇక్కడనే మాట్లాడతాము.
అవును అవును.
ఇంకా వాళ్ళకి ఫుడ్ అదంతా ఇక్కడనే అరేంజ్ చేస్తాం మేము.
ఓకే, సో ఇట్లా ఎన్ని సంవత్సరాలు, ఇప్పటికి ఒక 7-8 సంవత్సరాల నుంచి వ్యవసాయ యంత్ర పరికరాలు అమ్ముతున్నారు మీరు?
10 years near by అయ్యిందంటే.
ఏది SNK అనే కంపెనీలో మొత్తం ఎంతమంది స్టాఫ్ పనిచేస్తున్నారండి టోటల్?
మన దగ్గర ఒక 20 మెంబర్స్ స్టాఫ్ ఉంటారు. SNK అనేది మా తాత పేరు, ఫస్ట్ నుంచి కూడా అతని పేరు ఇక్కడ బ్రాండ్ ఇమేజ్ ఉండే.
ఆహాహా. అంటే SNK అంటే?
సమ్ము నరసింహులు Kalwakurthy అనేది బ్రాండ్ మార్క్ ఉండే.
ఆహాహా. ఓకే.
సో ఆ లెగసీ అట్లే కంటిన్యూ చేస్తున్నాం మేము.
ఆహాహా. సంబు నరసింహులు Kalwakurthy ఊరు పేరు అట్లా.
Kalwakurthy ఊరు పేరు అంటే తాత పేరు కాకుంటే Kalwakurthy అనేది అట్లా కొంతమందికి ట్రేడ్ మార్క్ ఉండేది.
SNK అంటే సంబు నరసింహులు Kalwakurthy.
SNK ఇంకా తాతయ్య పేరు పెట్టుకొని ఈ వ్యవస్థ స్టార్ట్ చేసినాం మనం.
ఓకే, సో అట్లా 8 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి
అట్లా 8-10 సంవత్సరాలలో మనం అన్ని టాప్ బ్రాండ్స్తోని టైఅప్ అయిపోయి స్పేర్ సెక్షన్లో కానీ ఇంప్లిమెంట్ సెక్షన్లో కానీ చాలా ఏరియాలకి ఇస్తున్నాము.
చాలా ఏరియాలకు ఇస్తున్నారు.
కంపెనీస్లో కూడా మ్యాక్సిమం మనం తెలిసే అనమాట. ఏదైనా ట్రాక్టర్ డీలర్లకు కూడా ఇస్తాం.
ఓకే, అమ్మడమే కాదు స్పేర్స్ ఇస్తారు, సర్వీస్ కూడా ఇస్తున్నారు.
ట్రాక్టర్ డీలర్లకు కూడా వాళ్ళకి సంబంధించిన ఏమైనా ఎక్విప్మెంట్స్ కావాలన్నా కూడా మనమే ఇస్తాం.
ఓకే, ట్రాక్టర్ డీలర్స్ కూడా ఇస్తున్నారు.
వాళ్ళకు కూడా ఇస్తాం అనమాట. ఎందుకంటే ఎక్విప్మెంట్ అనేది different section, tractors different section అనమాట.
ఓకే ఓకే.
సో సర్వీస్ ఓరియంటెడ్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి మనమే ఇస్తుంటాం అనమాట.
ఫీల్డ్కి పోయి కూడా చూస్తారా? మీ దగ్గర స్టాఫ్ ఉన్నారా?
ఫీల్డ్ కూడా వెళ్తాం.
ఫీల్డ్కి వెళ్ళే స్టాఫ్ ఉన్నారా టెక్నికల్గా?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు. ఇంప్లిమెంట్ సెక్షన్ చెన్నారెడ్డి చూసుకుంటారు, అతని కింద ఒక 4-5 మెంబర్స్ ఉంటారు. వాళ్ళంతా టీం వర్క్ కూడా చేస్తుంటారు.
ఓకే ఓకే, రైట్ అండి, thank you.
Thank you.
ఇదే సాంబు సంతోష్ గారు చెప్తున్నది. వీళ్ళు గత 8 నుంచి 10 సంవత్సరాలుగా మొత్తం అనేక రకాల వ్యవసాయ యంత్ర పరికరాలు విక్రయిస్తున్నారు. ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, Kalwakurthy పట్టణం ఇది నాగర్ కర్నూలు జిల్లా పరిధిలో ఉంటుంది. ఇక్కడ నుంచి వ్యవసాయ యంత్ర పరికరాలు, ముఖ్యంగా ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్, అనేక రకాల ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ సేల్ చేస్తున్నారు. అందులో రోటోవేటర్లు, రోటో పడ్లర్లు, డిస్క్ రోటోవేటర్లు ఇవన్నీ దున్నుకోవడానికి, వీటితో పాటుగా విత్తనాలు వేసుకోవడానికి సీడ్ డ్రిల్లులు, అనేక రకాల సీడ్ డ్రిల్లు కూడా విక్రయిస్తున్నారు. ట్రాక్టర్ స్ప్రేయర్లలో అనేక రకాల ట్రాక్టర్ స్ప్రేయర్లు, ఒక 8 రకాలు, అంటే ప్రతి వస్తువు కూడా 20 HP మొదలైన చిన్న ట్రాక్టర్ల నుంచి 60 HP capacity కలిగిన పెద్ద ట్రాక్టర్ల వరకు కూడా అన్ని రకాల ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ మా దగ్గర దొరుకుతున్నాయి అనేది సంతోష్ గారు చెప్తున్నారు. దాంతోపాటుగా వాటి స్పేర్ పార్ట్స్, ఇంతకుముందే మనం లోపలికి వెళ్ళి చూసాం కదా, అన్ని రకాల మిషన్లు వీళ్ళు ఏవైతే అమ్ముతున్నారో వాటన్నిటికీ స్పేర్ పార్ట్స్ కూడా ఇస్తున్నామని చెప్తున్నారు. అదేవిధంగా సర్వీస్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ స్పెషల్గా సర్వీస్ ఏరియా ఉంది. సర్వీస్ కోసం మొత్తం ఈ కంపెనీలో దాదాపు 20 మంది, అంటే సర్వీస్ అయితేనేది సేల్స్ అయితే అన్ని వింగ్స్లో కలిపి 20 మందికి పైగా పనిచేస్తున్నాం అనేది వాళ్ళు చెప్తున్నారు. చిన్న పట్టణం ఇది Kalwakurthy అనేది. ఇక్కడ నుంచి అనేక ప్రాంతాలకు వ్యవసాయ యంత్ర పరికరాలు విక్రయిస్తున్నాం అనేది గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు.
వీళ్ళు ఫైనాన్స్ సౌకర్యంతో కూడా అనేక రకాల యంత్ర పరికరాలు ఇస్తున్నాము. వాళ్ళ వాళ్ళ కస్టమర్కు ఉండే సిబిల్ స్కోర్ ఆధారంగా ఆయా కంపెనీలు వాళ్ళకి లోన్లు ఇస్తుంటాయి. దాన్ని బట్టి వాళ్ళకు Rotovator కావాలన్నా, లేదంటే ఏదైనా tractor spare parts, tractor sprayer కావాలన్నా, లేదంటే ఏదైనా థ్రెషర్ ఇట్లాంటివి కావాలన్నా కూడా వాళ్ళ వాళ్ళకు ఉండే ఫైనాన్షియల్ ప్రొఫైల్ని చూసి ఆ కంపెనీలే వాళ్ళకి లోన్ ఇస్తాయి. మేము వాళ్ళకు మిషన్ ఇచ్చేస్తాం, వాళ్ళు లోను ఆ కంపెనీకి పే చేసుకుంటే సరిపోతుంది అనేది కూడా చెప్తున్నారు. ఇప్పటికే కొన్ని వీడియోల్లో వీళ్ళు అమ్ముతున్నటువంటి యంత్ర పరికరాల గురించి మనం కస్టమర్లతో మాట్లాడి వాళ్ళ అనుభవాన్ని వివరించే ప్రయత్నం చేశాం. మున్ముందు కూడా ఇంకా మరిన్ని వీడియోల్లో వీళ్ళ నుంచి వస్తువులు కొనుగోలు చేసిన వాళ్ళు కానీ అవి ఎవరికైనా రైతులకు ఉపయోగపడే విధంగా ఉంటే వాటిని కూడా మీ అందరి కోసం పరిచయం చేసే ప్రయత్నం ఖచ్చితంగా కొనసాగిస్తాం. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.